నమస్కరిస్తున్నాను. మనం గత మూడు నెలల నాలుగు నెలల క్రితం ఏదైతే శాసనసభ ఎన్నికలలో ఎట్లా పోరాడామో ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకొని దానికన్నా రెండింతలుగా పనిచేయాల్సిన అవసరం మనకుంది. దేనికంటే పెద్దలు జానారెడ్డి గారి కుమారుడు రఘువీర్ జానారెడ్డి గారికి మనం ఇవ్వాల్సిన గిఫ్ట్ దేశం మొత్తం మన నల్లగొండ పార్లమెంట్కి వెళ్ళి చూసే విధంగా అత్యధిక మెజార్టీతోని గెలిపించవలసిందిగా మనందరం కోరుకున్నాం. అలాగే పేద కుటుంబాలకు కావలసిన విద్య, వైద్యం, వ్యవసాయం మీదనే మనందరం మన ప్రభుత్వం దృష్టి పెట్టి సాధిస్తుంది, కంపల్సరిగా చేస్తుందనే నమ్మకం నాకు మనందరికీ ఉంది. అలాగే మనం ఏదైతే కోరుకున్నామో తెలంగాణలో అది దానికోసం మనందరం పాటుపడుతూ అత్యధిక మెజార్టీతో రఘువన్నని గెలిపించుకొని మన యొక్క నల్గొండ పార్లమెంటుని దేశంలోని ప్రథమ స్థానంలో నిలుపాలని కోరుతూ, అలాగే మనందరం ఎండనక వాననక అంటే రాబోయే ఈ ఇరవై రోజులు చాలా ఎండాకాలంగా ఉంటుంది కాబట్టి మనందరం ఉత్తమన్న చెప్పిన విధంగా ఉదయం పూట మూడు గంటలు, సాయంత్రం పూట మూడు గంటలు అత్యధికంగా పనిచేసి ఓటింగ్ శాతంలో కూడా తగ్గుతుంది కాబట్టి మనం దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి అత్యధిక ఓటింగ్ శాతం పెంచుకునే విధంగా మనం ప్రయత్నించాలని ప్రతి ఒక్క కార్యకర్తలకు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉత్తమన్నకి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎవరి చేతులు ఎత్తట్లేదు, ఊపు అవ్వట్లేదు. బిఎల్ఆర్ బ్రాండ్ అంటే ఎట్లుండాలా? బిఎల్ఆర్ బ్రాండ్ అంటే ఎట్లుండాలా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అద్దం గుర్తుకే, అద్దం గుర్తుకే. ఉత్తమన్న నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.